సార్, ఈరోజు ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ఓట్లు ఎలా మీ మొల్లమూరు మండలంలో ఎలా సాగుతుంది సార్?
అవును. నమస్తే అండి, నా పేరు బుచ్చిబాబు, మాది ముండ్లమూరు, ముండ్లమూరు మండలం, ముండ్లమూరు గ్రామం. ఇప్పటి వరకైతే ముండ్లమూరు పోలీస్ స్టేషన్లో ప్రశాంతంగానే ఓటింగ్ జరుగుతుంది. ఇప్పటి వరకు మనకు అందిన సమాచారం ప్రకారం ఫార్టీ పర్సెంట్ అగ్రిగేట్గా జరిగింది. ఒక eighty eighty to eighty five eighty five percent జరగచ్చని మేము అనుకుంటున్నాము. టూ థౌజండ్ నైన్టీన్తో పోలిస్తే ఒక three to four percent increase అవుతుంది అనుకుంటున్నాము. ఆ, మనం ఇంతకుముందు చూసినట్టయితే పోస్టల్ బ్యాలెట్ ఓట్స్ జరిగాయి కదా, అవి కూడా టూ థౌజండ్ నైన్టీన్కి ఇప్పటికి ఫిఫ్టీ పర్సెంట్ ఇంక్రీజ్ అయ్యింది. అప్పుడు టూ ల్యాక్స్ ఓట్స్ అగ్రిగేట్గా అయితే ఇప్పుడు ఫోర్ ల్యాక్స్ అయినాయి. సో ఇది కూడా పెరుగుతుంది అనుకుంటున్నాం. ఎప్పుడైనా ట్రెడిషనల్గా ఎక్కువ ఓటింగ్ జరుగుతుంది అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నట్టు అనేది మనకు అందరికీ తెలిసిందే కదా. సో సెవెంటీ నైన్ ఎయిటీ దాటితే మటుకు కూటమికి అవకాశాలు ఉంటాయని మేము భావిస్తున్నాం.
సార్, ఇక్కడ దూరం నుంచి కూడా వచ్చారు కదా సార్ చాలా మంది ఓట్లకి.
చాలామంది వచ్చారు. ఆల్మోస్ట్ ఇప్పుడు మా పంచాయతీలో మా ఊర్లో రెండు వేల ఓట్లు ఉంటే దాదాపుగా ఏడు వందల ఓట్లు బయట నుంచి వస్తాయి. అదంటే పనుల కోసం వెళ్ళిన వాళ్ళు, ఉపాధి పనుల కోసం వెళ్ళిన వాళ్ళు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, స్కూల్ ఎడ్యుకేషన్ పర్పస్ మీద కావచ్చు, బయట నుంచి వచ్చారు. అందరూ వచ్చారు. ఎందుకంటే వీక్ వీకెండ్ వచ్చింది కదా, శనివారం ఆదివారం రావడంతో అందరూ వచ్చేసారు. ఈవినింగ్ కేరళ ఉన్న వాళ్ళు వచ్చారు. మా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు కువైట్ నుంచి కూడా వచ్చారు ఓటేయడానికి.
మ్యాక్సిమం ఇప్పుడు ఎలక్షన్లో ఎవరైతే రావాలనుకుంటున్నారు సార్ మీరు?
మేమైతే కూటమి ఫామ్ చేయాలనుకుంటున్నామండి.
కూటమి ఎందుకు ఫామ్ చేయాలనుకుంటున్నారు సార్?
యా, గుడ్ క్వశ్చన్, మంచి క్వశ్చన్ అడిగారు. అంటే ఇప్పుడు యాక్చువల్గా మనం టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాస్తాం, ఆరు సబ్జెక్టులు ఉంటాయి, ఓకేనా? ఆరు సబ్జెక్టుల్లో ఒక సబ్జెక్టులో వంద కొంద వచ్చి మిగతా సబ్జెక్టులో ముప్పై నాలుగు వచ్చినా కానీ ఫెయిల్ అవుతాం. జగన్ గవర్నమెంట్లో ఓన్లీ సంక్షేమమే అందుతుంది, డెవలప్మెంట్ లేదు, రోడ్స్ లేవు, ఉపాధి అవకాశాలు లేవు. మెయిన్ బేసిక్ అసలు రాజధాని ఏంటో తెలియదు. పదేళ్ళు అవుతుంది విభజన ఆంధ్రప్రదేశ్లో. రాజధాని అభివృద్ధి చెందితేనే కదండి డెవలప్మెంట్, డెవలప్మెంట్ అంతేనే కదండి పరిశ్రమలు వచ్చేది, పరిశ్రమలు వస్తేనే కదా జాబులు వచ్చేది. అందుకని కేవలం అంతే పర్పస్.
Okay sir.